Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hello viewers, welcome to Crazy Loves with Kezia. ఈరోజు మన క్రేజీ లవ్స్ విత్ కేజియాలోకి ఎన్ని స్టోరీస్ పంపారో వాటిలోంచి ఒకటి పిక్ చేసుకొని చదివిద్దామా? చలో. సో ఇంకెందుకు ఆలస్యం, స్టోరీని స్టార్ట్ చేసేద్దాం. హాయ్ సిస్టర్. హలో, నా పేరు చెప్పలేను. ఓకే, it's okay, ఏమనుకోకండి ప్లీజ్. ఏమనుకుంటామండి, చెప్పలేదని అనుకుంటాం కదా. నేను మా ఆఫీస్లో ఒక అబ్బాయిని లవ్ చేశాను. మంచిది. అతను కూడా నన్ను లవ్ చేశాడు. మరీ మంచిది. యాక్సెప్ట్ చేసిన వన్ మంత్కి తను డివోర్స్డ్ అని చెప్పాడు. ఓ, it's shocking bro. ఇద్దరం లవ్ చేసుకున్నాం కదా అని పాస్ట్ గురించి అంతగా పట్టించుకోలేదు. గ్రేట్. కానీ తర్వాత డివోర్స్ ఇంకా రాలేదని, లాస్ట్ స్టేజ్లో ఉన్నాయని, రావడానికి సిక్స్ మంత్స్ పడుతుందని చెప్పేసరికి షాక్ అయ్యాను. ఎందుకని అడిగితే తన వైఫ్ ప్రెగ్నెంట్ అని, డెలివరీ అయ్యాకే డివోర్స్ వస్తాయని చెప్పారు. వామ్మో, పోక్రి మాదిరి ట్విస్ట్ ఉందిగా. ఓకే, డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది మాకు కూడా. స్టార్టింగ్లో గొడవలు కూడా అయ్యాయి. బట్ వాళ్ళ వైఫ్కి ఎలాంటి ప్రాబ్లం లేదని, వాళ్ళ పేరెంట్స్తో కూడా మా విషయం చెప్పి ఒప్పించేశాడని చెప్పేసరికి ఎక్కడో అతను జెన్యున్ అనిపించింది. నాకు ఫాదర్ లేడు. మా మదర్ని కూడా చాలా ఒప్పించాను. లాస్ట్కి ఒప్పుకున్నారు. రీసెంట్గా వాళ్ళకి బాబు పుట్టాడు. కొన్ని మంత్స్లో అంతా సెట్ అయిపోద్ది, డివోర్స్ తీసుకోకండి అని రిక్వెస్ట్ చేశాను అండ్ కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను. బట్ వాళ్ళిద్దరికీ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల బట్ వాళ్ళిద్దరికీ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల డివోర్స్ కంపల్సరీ అని చెప్పారు. వాళ్ళది లవ్ మ్యారేజ్. ఫైవ్ ఇయర్స్ రిలేషన్లో ఉండి కూడా ఇంకో త్రీ మంత్స్లో వాళ్ళకి డివోర్స్ తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ మనం మ్యారేజ్ చేసుకుందాం అంటున్నాడు. నాకు అతనంటే చాలా ఇష్టం, చాలా ట్రస్ట్ కూడా. నువ్వు నేను బాబు చాలు నాకు ఈ లైఫ్కి అంటుంటే వినడానికి చాలా బాగుంది. లవ్ is blind అంటుంటారు కదండి, మేబీ ఇదేనేమో. చూడాలి ఏమవుతుందో. Let's hope best. Me opinion ఏంటి సిస్టర్? ఓకే సిస్టర్, మీలో ఒక మీ స్టోరీని క్రేజీ లవ్స్ విత్ కేజియాకి షేర్ చేసినందుకు thank you so much. So ఇప్పుడైతే కనుక మీరు మిస్ నుంచి మిస్సెస్ అయ్యే ప్రాసెస్లో మెస్లోకి వెళ్ళిపోతున్నారేమో అని చిన్న డౌట్ అనిపిస్తుంది. కొంచెం చూసుకోండి. ఎందుకంటే లవర్స్కి బ్రేకప్ ఉంది, కపుల్స్ అనేవాళ్ళు డివోర్స్ తీసుకొని వాళ్ళ యొక్క బాండ్ని బ్రేక్ చేసుకుంటారు. బట్ ఎప్పుడైతే వాళ్ళు పేరెంట్స్ అయిపోయారో వాళ్ళ యొక్క బాండ్ అనేది మీలాంటి థర్డ్ పర్సన్ వెళ్తే మీకు బర్డెన్ అయిపోతుంది. కానీ వాళ్ళ బాండ్ ఎప్పటికీ కూడా బ్రేక్ అవ్వదు. ఒక బాబుగాను పాపగాను వాళ్ళు ఇంకా గ్రో అవుతూనే ఉంటారు. స్టిల్ వాళ్ళు ఎప్పటికీ కూడా పేరెంట్స్గానే ఉంటారు. ఇంకా నాకు క్లారిటీ ఉంది, నా యొక్క లైఫ్ గురించి, నా యొక్క లవ్ గురించి అంత క్లారిటీ ఉందని మీకు అనిపిస్తే గనక బెటర్, మీరు వెళ్ళిపోవచ్చు. బట్ ఇది మీలా యొక్క లైఫ్ గురించే కాదు, ఇక్కడ ఒక త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ చాలా యొక్క లైఫ్ని మీతో కొంచెం కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి చూసుకోండి, మంచిగా ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. మీ ట్రస్ట్ అనేది బ్రేక్ అయినా అవ్వకపోయినా సరే అది అప్ టు you, మీ ఇష్టం. బట్ ఎప్పుడైతే మీ మదర్ అలాంటి సిచ్యువేషన్ కూడా ఒప్పుకొని మీకు సపోర్ట్ చేశారో, మీ మదర్ యొక్క ట్రస్ట్ని మాత్రం ఎప్పుడూ బ్రేక్ చేయకండి. అమ్మ కదా, ఫాదర్ కూడా లేరు, సో కొంచెం చాలా మీకంటే ఎక్కువ బేర్ చేయాల్సి వస్తుంది రిలేషన్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి, అందరి నుంచి కూడా. సో ఒక్కసారి అది చూసుకోండి. ఇంకా నాకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటే గనక మీ యొక్క సిచ్యువేషన్ అంతటిని కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరైనా సరే ప్రేమ ఉన్నా, లేకపోతే నమ్మకం ఉన్నా లేకపోయినా, లేకపోతే ఒక టైప్ ఆఫ్ ట్రస్ట్ కానీ, ఒక రెస్పెక్ట్ కానీ ఉన్నా లేకపోయినా అనేది ఆ లవ్ అనేది బిల్డ్ అవుతుందో లేదో నాకైతే తెలీదు. బట్ ఎప్పుడైతే వాళ్ళతో ఫ్యూచర్ అయితే ఉండదో అదైతే ఎప్పటికైనా కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అతనితో మీకు ఫ్యూచర్ అనేది క్లియర్ వ్యూలో కనిపిస్తే గనక గో ఆన్. ఎక్కడైతే ఈ మెస్ అనేది ఆ క్లియర్ వ్యూని ఎప్పుడైతే కప్పేస్తుందో అప్పుడైతే కనుక క్విట్ అయిపోవడం బెటర్. ఎందుకంటే మీ ఈ రెండు సిచ్యువేషన్స్లో క్లియర్గా కనిపిస్తుందా లేకపోతే మెస్ ఎక్కువ మిమ్మల్ని ఓవర్కమ్ చేస్తుందా అనేది కొంచెం చూసుకోండి. ఏంటో ఈ మధ్య ప్రతి ఒక్కరు కూడా నేను చూసిన చదివిన ఒక స్టోరీస్ అన్నిటిలోనూ మ్యాక్సిమం అమ్మాయిలందరూ మ్యారేజ్ అయిపోయిన అబ్బాయిలు వెనకాలే పడుతున్నారు ఎందుకో కానీ. సో ఇదన్నమాట. సిస్టర్ మీ నేమ్ చెప్పలేదు, ఓకే నో ప్రాబ్లం, మీ యొక్క స్టోరీని చెప్పారు, thank you so much. మరో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకోండి. ఇదైతే నా ఒపీనియన్, మీ డెసిషన్ ఏదో మీ యొక్క ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. నేను కనుక లాయర్ లాగా ఒకవైపు నుంచే ఆలోచించి చెప్పుంటే కనుక మన ఆడియన్స్ ఉన్నారు కదా, సో ఆడియన్స్ మీ యొక్క ఒపీనియన్స్ని కామెంట్స్లో తెలియజేయండి. ఆ అమ్మాయికి ఒక మంచి క్లియర్ వ్యూ అండ్ కొంచెం క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. మనకైతే క్రేజీ లవ్స్ విత్ కేజియాలో అండ్ పోయెట్స్ని లవర్స్ని ఇద్దరిని కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క స్టోరీస్ని పంపించమంటే కొట్ల కొట్లగా లవ్ స్టోరీస్ వస్తున్నాయి కానీ పోమ్స్ ఎక్కడికి రా ఎక్కడైతే రావట్లేదు. సో ఎవరైతే రీల్స్ చూస్తూ దాన్ని స్క్రోల్ చేసి కామెంట్ చేసేయడం కాకుండా రియాలిటీ గురించి కాస్త కావ్యమైన రాయండి బ్రో, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఈ స్టోరీ మీద ఒక నాలుగు లైన్లు రాశాను, పోయిట్ అయితే కాదు, సో కాబట్టి అదైతే వినేద్దాం. సో సిస్టర్, మీ స్టోరీ విన్న తర్వాత నాకు అనిపించిన లైన్స్ ఇవి. So sister, this is for you. కొందరు ద్వేషానికి రీజన్ నువ్వు కావచ్చు, ఇంకొందరు నవ్వుకోవడానికి జోక్ నువ్వు కావచ్చు, మరికొందరు మరలా ప్రేమించడానికి మరో హోప్ నువ్వు కావచ్చు. కానీ నిజం చెప్తున్నాను, ఎవరు ఎన్ని మచ్చలు వెతికినా ముత్యంలా మెరిసిపోయే చందమామ నువ్వు. So shine like moon baby. చూశారు కదా, మరో స్టోరీస్తో అండ్ మంచి కావ్యాలతో మళ్ళీ కలుద్దాం. Until then, this is Kezia signing off. You're watching Crazy Loves with Kezia only on ManamTV.